Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఒక శుభవార్త అందించేందుకు రెడీ అవుతోంది. బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేయడానికి సిద్ధమవుతోంది. అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ కానున్నాయి. ఈ పథకం కింద అన్నదాతలకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు లభిస్తాయి. అయితే ఈ డబ్బులు ఒకేసారి బ్యాంకు ఖాతాలో పడవు. మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతాయి. పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ను తీసుకువచ్చింది. ఈ పథకం కింద అన్నదాతలకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు లభిస్తాయి. అయితే ఈ డబ్బులు ఒకేసారి బ్యాంకు ఖాతాలో పడదు. మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు రెండు వేల రూపాయలు అందించడానికి రెడీ అవుతోంది. ఈసారి రైతులకు మోదీ సర్కార్ ఏడు విడత కింద రెండు వేల రూపాయలు అందిస్తోంది. ఈ డబ్బులు రైతుల బ్యాంక్ అకౌంట్లలో జమ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక తోడ్పాటు అందించాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ పేరుతో కొత్త పథకాన్ని లాంచ్ చేసింది. దేశంలోని రైతులు ఏ రాష్ట్రానికి చెందిన వారైనా ఈ స్కీమ్లో చేరొచ్చు. దీనికోసం ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన పని లేదు. రైతులందరూ పీఎం కిసాన్ స్కీమ్లో చేరొచ్చు. దీనికోసం ఎక్కడికి వెళ్లాల్సిన పనే లేదు. ఆన్లైన్లోనే సులభంగా పథకంలో చేరొచ్చు. దీనికోసం పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ ఫార్మర్స్ కార్నర్ అనే ఆప్షన్ ఉంటుంది. దీనిపై క్లిక్ చేసి స్కీమ్లో చేరొచ్చు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్లో చేరాలంటే రైతులకు ఖచ్చితంగా పొలం పాస్బుక్ ఉండాలి. అలాగే ఐదు ఎకరాల లోపు పొలం ఉండాలి. ఇంకా బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి. ఆధార్ కార్డు కూడా ఉండాలి. ఈ మూడు డాక్యుమెంట్లు ఉంటే ఈజీగానే స్కీమ్లో చేరొచ్చు. మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ స్కీమ్లో చేరిన రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందిస్తోంది. అయితే ఈ డబ్బు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో రైతు బ్యాంకు ఖాతాల్లో డిపాజిట్ చేస్తుంది. రైతులకు పీఎం కిసాన్ డబ్బులు రాకపోతే దగ్గరలోని అగ్రికల్చరల్ ఆఫీసర్ను కలవండి. ఒకవేళ వీరు మీ సమస్యను పరిష్కరించలేకపోతే హెల్ప్ లైన్ నంబర్లకు కాల్ చేయొచ్చు, లేదంటే మెయిల్ కూడా పంపొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు చూపించిన సమాచారం ఉపయోగపడినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.